హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే నేనైతే అన్నం పెట్టినాను. ఎందుకంటే స్కూల్కి పోయి వచ్చినాం, లేట్ అయింది, ఏం చేసుకోవాలని అన్నం శనక్కాయల చట్నీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడైతే అన్నానికి ఇలా ఉప్పు కూడా వేసేసాను అప్పుడు ఆల్రెడీ. ఇంకా అన్నం అయితే ఉడుకుతుంది. ఇప్పుడైతే నేనైతే చట్నీకి అయితే పెట్టేస్తాను. చూడండి, ఇక్కడైతే అన్నం అయితే ఉడుకుతుంది. నేనైతే వంచేస్తాను. ఇంకా అన్నం అయిపోయినాకైతే చట్నీ పెట్టేస్తాను. ఇంకా చూడండి, ఇక్కడైతే చట్నీకి అయితే పెడుతున్నాను నేను. ఇంకా కొత్తిమీర, టమోటా, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ అన్నీ కోసి పెట్టుకున్నాను. కడిగి పెట్టి కోసినాను. చూడండి, కొత్తిమీర అయితే వేస్తున్నాను, ఉల్లిగడ్డ కూడా వేస్తున్నాను, పచ్చిమిరపకాయలు, ఇక్కడైతే టమోటాలు అన్నీ మొత్తం వేసేస్తాను. కొంచెం చింతపండు వేస్తున్నాను. ఇక్కడ ఒక రెండు విజిల్ పెట్టేస్తాను. ఇక్కడైతే అన్నం వేడివేడి అన్నం అయితే అయ్యింది. అన్నం కూడా అల్లుపోయింది అప్పుడే. ఇక్కడైతే శనక్కాయ అయితే వేపుకుంటున్నాను. విజిల్ అయితే వస్తుంది. ఇక్కడైతే ఎల్లిపాయలు ఒలిచి పెట్టుకున్నాను. ఓకే, రెమ్మలు తీసినాను. శనక్కాయ విత్తనాలకి నేను బుడ్డలు వేపుతున్నాను కదా, ఇక్కడ గిన్నె వేపిందే కొన్ని నేను
నాకు కావాలి.
పడే పా. ఇక్కడైతే విజిల్ వస్తుంది. చట్నీ అయితే ఇట్లా మగ్గిపోయింది. ఆఫ్ చేసిన స్టవ్. ఇక్కడైతే విత్తనాలు వేపి పెట్టుకునివి ఎల్లిపాయలు వేసి మిక్సీకి పట్టుకుంటాను. చట్నీ అన్నం ఇష్టమా నాకు?
ఇష్టం. యా చట్నీ మా? యా చట్నీ?
శనక్కాయల చట్నీ రా, కనిపిదా? ఇంకా బుడ్లు మెదిగిపోయినాయి. వేస్తాను నేను చట్నీ. అంత ఒకటేసారి వేద్దామే,
అయ్యా ఏమా?
మెదుతుందో లేదో.
కొడతాను నేను. ఉప్పు వేసాను ఇట్లా.
ఏమ్మా?
ఉప్పు అయితే వేస్తున్నాను.
దీంట్లో ఏమో మర్చిపోయి దాంట్లో చూపిస్తాను.
మిక్సీ పట్టుకుంటాను ఇంకా. చట్నీ
ఇంకా మదగల.
కొన్ని వాటర్ వేస్తాను.
చింతపండు కూడా.
చింతపండు మనము ఏమో చేద్దాం అనుకుంటే ఏమో టైం అయిందని స్కూల్ వేస్తున్నాను.
ఏమా వాటర్ చేసిందమ్మా.
జర చూడండి,
ఎంత బాగా చేసింది నాకు ఇష్టం.
శనక్కాయల చట్నీ అన్నం.
అన్నం
ఏదన్నా రెడీ అయింది.
టేస్ట్ చేస్తామ్మా.
వైట్ రైస్ చట్నీ నువ్వే చేస్తావా? దా కలుపుకోరా,
కాలుతుంది.
నిదానం కలుపుకో. చట్నీ బాగా కలుపుకో. హాయ్ చెప్పున్నారు. బాగుందా?
బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కానీ ఇష్టమైందో ఒకసారి లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
బాయ్, తిను.